హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని బాలాజీ హ్యాండ్లూమ్స్ నుంచి
Mangalagiri cotton and పట్టు డ్రెస్ మెటీరియల్స్ అయితే చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి.
నేను చూపించే ప్రతి మోడల్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ అయితే చేస్తారు. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే తప్పకుండా షాప్ని అయితే విజిట్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు మంగళగిరి తెనాలి రోడ్డులోని కొత్త రామాలయం ఎదురు బాలాజీ హ్యాండ్లూమ్స్ అండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో నెంబర్కి వాట్సాప్ మెసేజ్ కానీ కాల్ కానీ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మీరు ఈజీగా షాప్కి వెళ్ళి మీకు నచ్చిన ఐటమ్స్ని అయితే పర్చేజ్ చేసుకోవచ్చు. సో మరి లేట్ చేయకుండా ఏ రోజు కలెక్షన్ అయితే చూసేద్దాము.
హలో అండి, welcome to Balaji handlooms. మగ్గం నుంచి మగకు. ఈ వీడియోలో వచ్చేసరికి మనకి కంప్లీట్గా డ్రెస్ మెటీరియల్స్లో కొన్ని రకాలు చూపిస్తానండి. అది కాటన్ చూపిస్తా, పట్టు చూపిస్తే, జస్ట్ శాంపుల్గా సమ్మర్కి ఎఫెక్టివ్గా ఏం బాగుంటుందో మీకు అది చూసి చూపిస్తాను. చాలా బడ్జెట్లో ఉంటుంది, లీస్ట్ ప్రైజింగ్లో ఉంటుంది. ఒకసారి మీరు జగజగా చూసేద్దాం. దీంట్లో ఇది మనం చూస్తాం కంప్లీట్ ప్యూర్ కాటన్లో షిబోరి డైయింగ్ డ్రెస్ మెటీరియల్ అనమాట. టాప్ అంతా కూడా మనకి two point five meter cutting వస్తుంది, షిబోరి వస్తుంది. బాటము చున్నీ కాంట్రాస్ట్గా వస్తుంది. అండ్ ఇదిగోండి చున్నీ అండ్ బాటమ్. ఇదేమో top two point five cutting ఉంటుంది, bottom two meter cutting and dupatta వచ్చేసరికి మీకు టూ పాయింట్ త్రీ కటింగ్ వస్తుంది. ఇది కూడా మీకు కంప్లీట్గా మీకు pure cotton, hundred percent cotton అనమాట. దీనిలో ఒక్కటి ఒక కలర్ అనమాట, మల్టిపుల్ కలర్స్ ఉంటుంది అండ్ మల్టిపుల్స్ కూడా చాలా ఉంటాయి మనకి. ఏదైనా క్వాంటిటీ కావాలన్నా సరే ఇవి తాన్లు ఉంటాయి అనమాట, మనం సెట్ చేసుకోవచ్చు. విడిగా ఫ్యాబ్రిక్ కావాలన్నా సరే ఏదైనా బల్క్ ఆర్డర్స్ ఉంటే కనుక ట్వంటీ మీటర్స్ మినిమంగా అలా ఆర్డర్స్ ఏమైనా ఉంటే కనుక మీకు అలానే మీకు సెట్ చేసుకున్నా సరే మీకు తాన్ల వరకైనా మేము ఇస్తాము. లేదు దీని బ్లౌజులు కట్ చేయమంటే మీకు ఏదైనా పెట్టుబడులు కావాలన్నా వంద ముక్కలు ఒక రెండు వందల ముక్కలు కావాలన్నా సరే బ్లౌజ్ వరకు మనం ఇస్తాం అనమాట. ఇవన్నీ మనకి కాంట్రాస్ట్ జనరల్గా అయితే వీటికి వైట్ మ్యాచింగ్ అయితే కనుక ఇదిగోండి ఇలా వైట్ మ్యాచింగ్ అయితే కనుక బాగుంటుంది. బట్ అన్నిటికీ వైట్ అనేసరికి ఏమవుతుందంటే అందరికీ వైట్ నచ్చదు కదా, అందుకే మనం కాంట్రాస్ట్గా కలర్ సెట్ చేసాము. ఇవన్నీ కూడా కంప్లీట్ కాంట్రాస్ట్ కలర్స్. ఇదిగోండి కాంట్రాస్ట్గా మనం చూసుకొని జాగ్రత్తగా మనం బాటమ్ ఏది వస్తుంది మ్యాచింగ్ సెట్ చేసుకొని పెట్టాము. దీని ప్రైజింగ్ కూడా త్రీ పీస్లో మనకి స్టిచ్చింగ్ కంటే డ్రెస్ మెటీరియల్ కాస్టింగ్ తక్కువ అండి. కొంతమంది డ్రెస్ స్టిచ్చింగ్ కాస్ట్ ఎక్కువ కదా, సో స్టిచ్చింగ్ అంటే డ్రెస్ మెటీరియల్ కాస్ట్ ఇది మీకు ప్రైజింగ్ వస్తే జస్ట్ ఆరు వందల యాభై రూపాయలు పడుతుంది. ఇది కంప్లీట్గా ప్యూర్ కా hundred percent pure cotton item అనమాట. ఇవన్నీ ప్రజెంట్ కలర్స్ కలర్స్ చాలా ఉన్నాయి, మనం సెట్ చేస్తానే ఉంటాం, వస్తానే ఉంటుంది, వెళ్తానే ఉంటుంది. ఏదైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీయండి, మీకు ఏదైనా కొరియర్ చేస్తాము.
మనం చూస్తే మంగళగిరి కాటన్లో డ్రెస్ మెటీరియల్స్ రెగ్యులర్గా చూపిస్తున్నాము. కొన్ని మీకు ఎప్పుడు రెగ్యులర్గా ఇస్తానే ఉన్నాము. ఇదైతే కనుక మీకు top two point five meter length వస్తుంది. నిజాం బార్డర్, అదే మ్యాచింగ్ దుపట్టాతో నిజాం బార్డర్ వస్తుంది. సేమ్ అదే దుపట్టా టూ పాయింట్ ఫోర్ వస్తుంది. బాటమ్ టూ మీటర్స్ వస్తుంది. కంప్లీట్గా pure hundred percent cotton, evergreen item అండి. ఎన్నిసార్లు చూపించినా మంచి రెస్పాన్స్ ఉంది. ఎప్పుడైనా సరే రెస్పాన్స్ అయితే కనుక ఎక్కడ తగ్గలేదు. ఎందుకంటే రెగ్యులర్గా కొన్ని వందల్లో తయారు చేస్తున్నాం, వందల్లో అమ్ముతున్నాము. ఇవైతే మీకు ఒక్కొక్కటి కలర్కి వచ్చేసరికి టెన్ ట్వంటీ అలా రెడీగా ఉంటుంది. నేను కావాలని కూడా రెడీ చేయొచ్చు అనమాట. ప్రోగ్రామింగ్ చేసుకొని మీకు ఎన్ని కావాలంటే అన్ని రెడీ చేసుకోవచ్చు. ఇందులో అయితే నెంబర్ ఆఫ్ కలర్స్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయి. ఇందులో కొత్తగా చూపించాలి, ఎందుకంటే ఎవర్ గ్రీన్ ఐటమ్ ఎప్పటికైనా ఎన్నిసార్లు చూపించేస్తే మీరు కొంటారు, మీరు చూస్తారు. అదే నమ్మకంతో మేము అదే రెడీ చేస్తున్నాము, అలానే కొంటున్నారు కూడా. సో ఇవన్నీ కూడా మన నెంబర్ ఎవర్ గ్రీన్ ఐటమ్. దీని ప్రైజింగ్ కూడా చాలా లీస్ట్ ప్రైజింగ్ అండి. జస్ట్ ఏడు వందల యాభై రూపాయలు విత్ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఎందుకంటే ప్యూర్ కాటన్లో మీకు దుప్పట్టా హెవీ వస్తుంది కాబట్టి మీకు కాస్టింగ్ పెరుగుతుంది. దుప్పట్టా నార్మల్ దుప్పట్టా అయితే మనం లాస్ట్ టైం చెప్పాం కదా, ఇంకా తక్కువలో ఆరు వందల రూపాయలకి వచ్చేస్తుందని. సో ఇది దుప్పట్టా హెవీ కాబట్టి ప్రైజింగ్ కొంచెం హెవీగా ఉంటుంది. క్వాలిటీ కానీ కటింగ్ కానీ మీకు పర్ఫెక్ట్ కటింగ్ వస్తుంది. ఎంత హెవీగా ఉన్నా సరే టూ పాయింట్ ఫైవ్ సరిపోతుంది అనమాట. దీనిలో కూడా ఇంకా ఒక twenty twenty five to thirty colour chart ఉంటుంది. ఎప్పుడైనా రెడీగా ఉంటుంది. ఎవరైనా బొట్టిక్ ఉంటే దీన్ని కస్టమైజ్ చేసుకోండి. మీకు క్యాటలాగ్ చేసుకుంటే ఎప్పటికైనా నేను సప్లై చేస్తూనే ఉంటాను. అంత రెగ్యులర్ ఐటమ్ అనమాట మనకి. ఇది మనం చూస్తున్నాం మంగళగిరి పట్టు సెమీ పట్టు అనమాట. ప్యూర్ హ్యాండ్లూమ్ అయితే కాదు, సెమీ దాంట్లోనే మనకి పట్టు డ్రెస్ మెటీరియల్, పెద్ద బార్డర్ వస్తుంది. మీకు top two point five meter cutting and bottom వచ్చరికి పింక్. ఇది ఎందుకు పింక్ వచ్చింది అంటే దుప్పట్టా మ్యాచింగ్ ఏదైతే ఉందో ఆ దుప్పట్టా మ్యాచింగ్ కలర్ వస్తుంది. దుప్పట్టా కూడా మీకు top two length two point five meter వస్తుంది. దీంట్లో మన నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. కాంబినేషన్స్ లిమిటెడ్గా ఉన్నా సరే కలర్స్ చాలా వస్తాయండి. ఇదిగోండి, ఇదైతే కనుక మనకి మెజంతా విత్ బ్లాక్ మీన్ ఆనంద colour with black combination, cream pink mean pink white combination, maroon black, ఇలా మనకి కలర్స్ అయితే కనుక బ్లాక్ వైట్ క్రీమ్ త్రీ మ్యాచింగ్తోనే వస్తుంది. అండ్ లుక్ పరంగా కూడా చాలా బాగుంటుంది. ఎక్స్క్లూజివ్ ఐటమ్. ఎందుకంటే ఇదే కనుక మనకి పెద్ద బార్డర్లో కావాలి అంటే కనుక దీని ప్రైజింగ్ వచ్చేసరికి టూ థౌజండ్ అబోవ్ రేంజ్ ఉంది. సో మనకి మీడియం రేట్లో మీడియం కాస్టింగ్లో కావాలి కాబట్టి అదే కాస్టింగ్లో వస్తుంది. దీని ప్రైజింగ్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది. పెద్ద బార్డర్ వచ్చేసరికి మీకు ప్రైజింగ్లో వచ్చేసరికి జస్ట్ పదమూడు వందల రూపాయలు పడుతుంది. కంప్లీట్గా ప్యూర్ మంగళగిరి పట్టు మీద డ్రెస్ మెటీరియల్ విత్ పెద్ద బార్డర్ అనమాట. త్రీ త్రీ ఉన్న సెట్, టాప్ బాటము చిన్న త్రీ సెట్ వస్తుంది. బాటమ్ అయితే కనుక కాటనే వస్తుంది. బడ్జెట్లో బుటా డ్రెస్ మెటీరియల్ అండి. ఇంత బడ్జెట్లో అయితే కనుక మీకు ఇంత బుటా డ్రెస్ మెటీరియల్ రాదు. టాప్ అంతా కూడా కంప్లీట్గా ఫుల్ బుటా వస్తుంది with thread border, two point five meter length. Bottom వచ్చేసరికి టూ మీటర్ లెంత్ వస్తుంది. అండ్ దుప్పట్టా కూడా మనకి టూ పాయింట్ త్రీ వస్తుంది. అండ్ గట్టినేత దుప్పట్టా, టాప్ కానీ బాటమ్ కానీ గట్టినేత దుప్పట్టానే. అదే మ్యాచింగ్తో మనకి కాంట్రాస్ట్ మ్యాచింగ్. ఇదిగోండి, ఏదైతే టాప్ మ్యాచింగ్ ఉందో దానికి మ్యాచింగ్తో దుప్పటాస్ కానీ ఐటమ్ కానీ ఏదైనా సెట్ చేస్తాము. ఇందులో అయితే మన నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. ఇదైతే కనుక buta with grey buta with white combination. ఇదిగోండి గ్రే వైట్ కాంబినేషన్.
రెడ్ కూడా ఇలా వైట్ కాంబినేషన్. కల్నాథ్ ఏదైతే ఉందో అదే కల్నాథ్ మన డైయింగ్ వస్తుంది. అండ్ కింద కలర్ చూపించే కదా, మ్యాచింగ్ కానీ కలర్ మ్యాచింగ్ కానీ మీకు చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఐటమ్ అయితే కనుక number one item, exclusive item. ఇది మీకైతే సెట్ వైజ్ తీసుకోవచ్చు, ఆర్ సింగిల్ తీసుకోవచ్చు. సెట్ వైజ్ తీసుకుంటే మీకు కొంచెం కాస్టింగ్ తగ్గుతుంది. సింగిల్ అయితే కనుక మీకు జస్ట్ ఎయిట్ ఫిఫ్టీ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్తో ఎయిట్ ఫిఫ్టీ పడుతుంది. కంప్లీట్గా ప్యూర్ కాటన్ ఐటమ్ అనమాట, విత్ బుటా వస్తుంది. కొంచెం ఏదైనా సెట్ వైజ్ బల్క్ చేసుకుంటే కదా కొంచెం మీకు కొంచెం ప్రైస్ తగ్గుతుంది. అంటే హోల్సేల్ వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళ కోసం కొంచెం వాళ్ళకి ఇంకా ఇవ్వడం కోసం మినిమం టు మినిమం చాలా తక్కువలో వెళ్ళిపోతానండి. సో క్వాంటిటీ అయితే కనుక లిఫ్ట్ చేస్తే కనుక మీకు కలర్స్ వస్తాయి. ఇదైతే ప్రజెంట్ ఎయిట్ కలర్ మ్యాచింగ్, ఇంకొక త్రీ టు ఫోర్ కలర్స్ వస్తాయి. పర్పుల్ పర్పుల్ కాంబినేషన్ వస్తాయి. మీకు నెక్స్ట్ వీడియోస్లో అప్డేట్ చేస్తూ ఉంటాను. ఇదంతా కంప్లీట్గా బుటా స్టైల్ అండి. లిమిటెడ్ మ్యాచింగ్తో బుటా వస్తుంది, మల్టిపుల్స్ ఉంటుంది. ఇదంతా గ్రే మీద వైట్ బుటా వీవింగ్ అనమాట. ఇదంతా వీవింగే. బాటమ్ వచ్చేసరికి బాటమ్ చున్ని వైట్ వస్తుంది. అదే స్టైల్ మనకి లిమిటెడ్ కలర్స్. ఇది బుటా ఏదైతే ఉందో అదే బుటా మ్యాచింగ్తో మనకి బాటమ్ చున్నీ వస్తుంది. అండ్ చాలా క్లాస్గా ఉంటుంది, సింపుల్గా లైట్ వెయిట్గా ఉంటుంది. చాలా ప్రైస్ చాలా అఫోర్డబుల్ ప్రైస్ అనమాట. బడ్జెట్ రేట్ ఉంటుంది. ఇదిగోండి, ఇది కాంట్రాస్ట్గా సెట్ చేసాము. ఇలా నెంబర్ ఆఫ్ కలర్స్ చాలా ఉంటాయి, బట్ తాను అయితే మనం లిమిటెడ్గా సెట్ చేసాము. ప్రతిదీ మనకి మల్టిపుల్స్ దొరుకుతుంది. దీని ప్రైజింగ్ వచ్చరికి ఏడు వందల యాభై రూపాయలు పడుతుంది. కంప్లీట్గా ప్యూర్ కాటన్లో బార్డర్ లేకుండా బుట్టా వస్తుంది. అందుకే మనకి ఏడు యాభై. విత్ బార్డర్ అయితే కానీ కొంచెం కాస్టింగ్ పెరుగుతుంది. దీంట్లో మన number of colours present sample colours చూపిస్తున్నాను మీకు ఇప్పుడే ఐటమ్ రావటం. మంగళగిరి పట్ల వచ్చేసరికి ఎవర్ గ్రీన్ ఐటమ్ అని టాప్ చున్నీ కాన్సెప్ట్ అనమాట. ఇందులో మీకు చికెన్ కర్రీలు చేయించాం, చాలా వర్కులు చేయించాం. బట్ ఇదైతే కనుక ఎవర్ గ్రీన్ నడుస్తూ ఉంది, రిపీట్గా అడుగుతూ ఉన్నారు అనమాట కస్టమర్లు. సో అందుకోసం అని చెప్పేసి మనకి ఇది మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నాము. అండ్ ఎప్పుడు నడిచే ఐటము అండ్ అందరికీ ఇష్టపడే ఐటము. ఆల్రెడీ నాలుగు డ్రెస్సులు కొన్నోళ్ళు ఇంకో మోడల్కి వెళ్ళినా సరే ఐదో డ్రెస్ మళ్ళీ ఇదే కొంటున్నారండి. అంత కంఫర్ట్ అండ్ అంత లుక్ వస్తుందన్నమాట. ఎందుకంటే వర్కులు చేయించి కొంచెం ఎంత హెవీగా వెళ్ళే సింపుల్గా వాడేవాళ్ళు మాత్రం ఎప్పటికీ ఇదే ప్రిఫర్ చేస్తున్నారు. ఇందులో మన నెంబర్ ఆఫ్ కలర్స్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయండి. ఒకే దుపట్టాతో మనం మల్టిపుల్ చున్నీస్ వాడుకోవచ్చు. టాప్స్ నాలుగైదు చున్నీలు, ఒక చున్నీ కొన్నామంటే నాలుగైదు టాప్స్కి మేనే మేనేజ్ చేసుకోవచ్చు అనమాట. అంత ఎఫర్టబుల్గా ఉంటుంది. ఇదైతే వైట్ మ్యాచింగ్ కానీ నెంబర్ ఆఫ్ కలర్స్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయండి. డిజిటల్లో మనకి ఏ డిజైన్ కావాలో డిజైన్ చేయొచ్చు. లేదు మీ మ్యారేజ్ ఏదైనా అకేషన్ ఉంది, మీ అన్నదమ్ములు ఎవరన్నా ఒక పది మంది ఉన్నారు, మీ ఫోటో కావాలంటారా, అదైనా సరే మేము కస్టమైజ్ చేస్తామండి. ఆ కస్టమైజేషన్ కొంచెం కాస్ట్ తీసుకున్నా సరే మీ ఫ్యామిలీ ఫోటోనే ఏదన్నా దుప్పటాస్గా అరేంజ్ చేయమంటే అలానే సెట్ చేస్తాము. అలానే మనకి ప్రింట్ తీసి మనం ఎన్నైనా చేయొచ్చు. బట్ కొంచెం మినిమం క్వాంటిటీ ఉంటే కనుక మీ ఆర్డర్ దగ్గరికి మేము చేయొచ్చు అనమాట. ఇప్పుడు జనరల్గా ఇప్పుడు పొలిటికల్ లీడర్స్ ఉన్నారు, ఆ పొలిటికల్ లీడర్స్ ఎవరైనా ఫోటోలు కావాలన్నా సరే మీకు ఇలా మన దుప్పటా మీద ఇచ్చామనుకోండి, మీకు ఏదైనా బ్యానర్గా వాడుకోవచ్చు, ఆర్ఎల్స్ ఏదైనా కప్పుకోవడానికి కానీ చీరకైనా సరే మీకు ఎట్టగానే సెట్ చేస్తామన్నమాట. బట్ ఏదైనా కొంచెం ఒక ఒక twenty to twenty five starting ఇచ్చినా సరే మనకి అది సెట్ అయిపోతుంది అనమాట. మరి వందల్లో క్వాంటిటీ కాకపోయినా, లేదు మనం రెగ్యులర్గా తీసుకుంటామండి అన్నారు అనుకోండి, స్టార్టింగ్ పది నుంచి పదిహేను చీరలు తీసుకోండి. మేము డిజైన్ కాస్ట్ డిజైనింగ్ చూసుకొని మీకు ఎప్పుడు కానీ అప్పుడు ప్రింటింగ్ ఇచ్చేలా చూస్తాం అనమాట. ఒకేసారి తీసుకోకపోయినా మీకు ఆప్షన్ అయితే ఉంది. కస్టమైజేషన్లో మనకి ఎట్లయినా ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. ఇది మీకు టాప్ వచ్చింది కాన్సెప్ట్, ఇది టూ పీస్ ఐటమ్ అనమాట. వీటికి బాటమ్ రాదు. దీని ప్రైజింగ్ వచ్చేసరికి రెండు వేల ఐదు వందలు పడుతుంది. కంప్లీట్గా మంగళగిరి పట్టు మీద డిజిటల్ ప్రింట్ కాన్సెప్ట్.